నా పేరు అశోక్ కుమార్ రెడ్డి.
హాయ్ అశోక్ అన్న, నా పేరు చాళుక్య రెడ్డి అన్న, కృష్ణంగారిపల్లె, చాళుక్య రెడ్డి,
మీ పేరు ఏం పేరన్నా? చాణక్య రెడ్డి. చాళుక్య రెడ్డి, ఓకే. ఏ ఊరు?
కృష్ణంగారిపల్లి, తొండూరు మండలం.
తొండూరు మండలం, కృష్ణంగారిపల్లి. ఇక్కడికైతే మనం ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మందు అయితే స్ప్రే చేసినాం డ్రోన్ తో. ఈ డ్రోన్ తో స్ప్రే చేయడం మీకు ఏ విధంగా అనిపించింది? మామూలుగా మాన్యువల్ గా పెట్రోల్ పంప్ తో కొడుతున్నాం కదా,
మాన్యువల్గా పెట్రోల్ పంపుతో కొట్టినప్పుడు అది కింద నుంచి కొడతాము, ఒక చెట్టుకు పడుతుంది, ఒక చెట్టుకు పడదు. కానీ ఇప్పుడు పైనుంచి కొట్టడం వల్ల ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి మరి చూసినా కింద భూమి వరకు వేర్ల వరకు కూడా వచ్చింది. సెంట్రిఫికల్ నాజిల్స్ వల్ల బాగా స్ప్రెడ్ అవుతుంది అనుకుంటున్నా. అట్లనే ఆకుకు పైన నల్ల మచ్చ కానీ ఇట్లాంటిది ఏంది రాకుండా పైన ఆకు పై భాగం నుంచి పడడం వల్ల కొంచెం బెనిఫిట్ ఉంటుందని నేను అనుకుంటాను. నేను చదవడము, నేను చూడడం ప్రకారము. దానివల్ల ఫస్ట్ టైం ట్రై చేద్దాంలే అనేసి మీకు కాల్ చేశా. దానివల్ల ఇప్పుడు నేనైతే సాటిస్ఫైగానే ఉన్నా అన్న, మంచిగా అయ్యా అన్న.
సాటిస్ఫై అయ్యారా? ఇప్పుడు మందు అయితే స్ప్రే చేసినాం ఆల్రెడీ.
మందు అయితే కొట్టినాము, దాని రిజల్ట్ ఎట్లుంటుంది అనేది పక్కన పెడితే మందు బాగా పడుతుందా లేదా అనేది అయితే నాకు బాగా అర్థమైంది. లోపలికి వెళ్ళి చూసినా కాబట్టి, కొట్టేటప్పుడే తోటలోకి వెళ్ళినా నా మీద కూడా పడింది చెట్లతో పాటు, కాబట్టి బాగానే ఉంది అనుకుంటున్నా.
ఓకే,
దీని రిజల్ట్ అనేది చూడాలి ఇంకొక పది పదిహేను రోజుల్లో.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే నువ్వు పెట్రోల్ పంప్ తో చేసే మందు స్ప్రేనే మనం డైరెక్ట్ ఇంకా పైన పడుతుంది కాబట్టి కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. దాంతో పాటు మన ఆలోచన, మన రైతు ఆలోచన ఏంటంటే చిగుటాకు అనేది తగ్గు నుంచి వస్తుంది, నా పైనుంచి రావట్లే, మీరు పైన మందు కొడితే తగ్గు నెట్ట స్ప్రెడ్ అవుతుంది అంటారు. బట్ అప్పుడు
అట్లనే ఇప్పుడు నాకు లేబర్ కాస్ట్ కూడా నేను మాన్యువల్గా మనుషులను పెట్టి కొట్టించి ఎకరాకు ఆరు వందలు, పెట్రోల్ పంపు అన్ని వాళ్ళు. ఇప్పుడు నాకు రెండున్నర ఎకరా అంటే పదహైదు వందలు అవుతుంది. అది ఇదైతే ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్కువ అంతే. ఇప్పుడు నాకు టైం సేవ్ అవుతుంది, వర్షంలో ఎప్పుడైనా కొట్టచ్చు, ఏదైనా కానీ దీని బెనిఫిట్ అని నేను అనుకుంటున్నా.
ఓకే,
అందరూ కూడా దీన్ని డ్రోన్స్ వల్ల, డ్రోన్స్ టెక్నాలజీని వినియోగించుకోవడంలో ఉండాలి అందరూ ముందు ముందుగా.
పని పని స్పీడ్ అవుతుంది,
పని స్పీడ్ అవుతుంది, మందు సేవ్ అవుతుంది, రిజల్ట్ ఉంటుంది.
రిజల్ట్ బాగుంటుంది. బట్ దీంట్లో ఇంకోటి కూడా ఏంటంటే మీకు గురించి ఇంతవరకు చెప్పలేదు, మనం పెట్రోల్ పంపుతో ఏదైతే మందు వాడతామో దాంట్లో ఒక టెన్ పర్సెంట్ తక్కువే వాడుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా మన పెట్రోల్ పంపుతో వాడినప్పుడు ఏంటంటే మనం స్ప్రే చేసినప్పుడు ఆకు తగ్గు బాగానే పడుతుంది.
అవునవును
బట్ ఆకు అంతా నానినా గానీ రిజల్ట్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
అవును, అది నేను కూడా చదివాను అన్న.
ఎందుకంటే నీకు పన్నేది తగ్గు కారిపోతుంది, నీకు ఆకు పన్నేది అంతా అలాగే ఉండదు, కారిపోతుంది.
అవును
ఇప్పుడు మనం కొట్టేది ఏంటంటే దుమ్ము ధూళి టైప్ లో ఉంటది. ఇప్పుడు ఆకు మీద పడిందంటే ఇప్పుడు కనుక నీకు నెమ్ము ఉంది కదా, ఇది యాక్చువల్లీ ఇది మనసు నెమ్ము, కానీ దీని ఏంటంటే అట్లా స్ప్రెడ్ అయిపోతుంది, కరచకపోతుంది, అది కిందికి పోలేదు.
అవునవును
కిందికి వచ్చినది కూడా ఏంటంటే ఏదో ఒక ఆకు మీదనో దీని మీదనో అట్టే ఉండిపోతుంది. మనం నీళ్ళ తిన్న కారిపోయి వేస్ట్ కాదనమాట.
అవును.
దానికోసం రిజల్ట్ ఎక్కువ వచ్చే అవకాశం. బట్ నేను కొడుతున్నానే కాదు, నేను గునక
యా, నాకు ఐడియా ఉండడం వల్ల నేను మిమ్మల్ని కాల్ చేసి పిలిపించుకొని కొట్టించుకున్నాను నేను.
ఎస్ నేను యూట్యూబ్ లో చూడడము, దాన్ని గ్రహించిన, నేను కూడా కొట్టించినా కాబట్టి దాన్ని ఆలోచించి చెప్తున్నా. ఇప్పుడు నాతో డ్రోన్ తో కొట్టించుకోవాలని అయితే నేనైతే ఏదో ప్రమోట్ చేయట్లేదు.
నా ఇప్పుడు నువ్వు కాకపోతే ఇంకా మన పులివెందుల మండలంలోనే ఒక పది మంది ఉన్నారు కదా డ్రోన్ ఆపరేటర్లు, ఎవరైనా కానీ అంటే రైతులు ఎవరైనా కానీ టెక్నాలజీని వినియోగించుకోవాలని అడుగుతున్నా.
ఎస్, బట్ మస్తు ఉన్నారు. బట్ నేను రైతుకు చెప్పేది ఏంటంటే నాతోనే డ్రోన్ తో స్ప్రే చేయించుకోవాలని లేదు, మీ ఏరియాలో ఎక్కడున్నా సరే డ్రోన్ తో డ్రోన్ తో స్ప్రే చేయించుకోవడం వల్ల వర్క్ స్పీడ్ అవుతుంది. అన్ని దానికన్నా మన హెల్త్ అయితే బాగుపడతాం. ఎందుకంటే పెట్రోల్ పంప్ తో కొట్టాము, నీళ్లు మోసుకుంటా పొద్దాంచులు కూర్చున్నామంటే మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. పని పని స్పీడు, వర్క్ ఈజీ, దాంతోపాటు అన్ని దానికీ ఏంటంటే హెల్త్ బాగుంటుంది. అమౌంట్ కనుక మనం అనుకుంటాం కానీ మనం దీంతో కొట్టిన దాంతో పోల్చుకుంటే అది చాలా బెటర్. మన రీసెంట్ గా వీరనాయనపల్లి దగ్గర అతను అతను చెప్పకూడదు పాపం, అతను చూసి ఫీల్ అవుతాడేమో, ఈ విధంగానే స్ప్రే చేసినాడు. నీకు రెండు వేల ఐదు వందలు లెక్కేయాలి కదరా స్వామి, నేను కొట్టుకుంటే నాకు అంత వెయ్యి రూపాయలు ఖర్చు రాదని చెప్పేసి కొట్టినాడు ఆయన. అదంతా మగ మీద పడి పాపం కళ్ళని ఇబ్బంది పడి దగ్గర పదహారు వేలు ఖర్చు పెట్టుకున్నాడు.
ఉమ్.
సేమ్ రెండున్నర ఎకరాకే నేను రెండు వేల ఐదు వందలు ఐదు బిందె ఎకరాకి రెండు బిందెలు కొట్టుకున్నాను. నేను ప్రమోట్ చేసిన అతనికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అతను వచ్చేసి నీకు అంత డబ్బులు ఇవ్వాలనా అని చెప్పేసి అతను పెట్రోల్ పంపుతో స్ప్రే చేశాడు. బట్ అతను ఏమన్నా చూస్తే ఇబ్బంది ఫీల్ అవుతాడేమో. బట్ జరిగిన విషయం అతనికి ఒకరికి ప్రాబ్లం జరిగిందని కాదు, ఎటువంటి రైతు అయితే ఇబ్బంది పడకాకండి. ఎందుకంటే ఇది అనేది ఈ బుద్ధు రేపు పంట పెట్టుకోవచ్చు, నువ్వు బాగుంటే ఎల్లకాలం పంట పెట్టుకోవచ్చు, ఒక రోజుతో పోయేది కాదు.
ఉమ్.